Hi అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో వచ్చేసి రాగి పిండితోటి దోశలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, అలాగే చాలా హెల్దీ రెసిపీ కూడా. డైలీ వేసుకునే మినపగుళ్ళతోటి ఇడ్లీ, దోశ అట్లాంటివి వేసుకుంటూ ఉంటాం కదండి. అలా కాకుండా ఈసారి ఇట్లా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. బౌల్ పెట్టుకుని అందులోకి ఒక కప్పు వరకు రాగిపిండి వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి పావు కప్పు వరకు బొంబాయి రవ్వ, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు బియ్యపిండి, పావు కప్పు వరకు పెరుగు వేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని కలుపుకోవాలండి. ఇందులోకి మీరు కావాలి అనుకుంటే వంట సోడా కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇంత మిక్స్ అయిన తర్వాత ఇందులోకి తగినంత వాటర్ పోసుకుని మనము దోశ పిండి అయితే ఎలా కలుపుకుంటామో అదే విధంగా ఉండలు లేకుండా మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. వాటరు అంతా ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. దోశ పిండి అయితే ఎలా అయితే కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలండి. నా ఛానల్లో ఇట్లాంటి రెసిపీయే బెల్లంతో వేసిన raagi pindi atulu అనేది వీడియో పోస్ట్ చేశానండి, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు పిండి ఇలా కలుపుకున్న తర్వాత దోశ వేసుకోవడం కోసం పెనం పెట్టి పిండిని వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకోవాలి. ఒక సైడ్ కాలిన తర్వాత మరో సైడ్ టర్న్ చేసుకుని కాల్చుకోవాలండి. ఇలా కాల్చుకున్న వాటిని తీసుకుని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకోవడమేనండి. చాలా ఈజీ రెసిపీ, అలాగే చాలా హెల్దీ కూడా. మార్నింగ్కి ఇట్లా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you for watching.